ఎవరు వచ్చారు ఈ లోకానికి అంటే దైవత్వ పరిపూర్ణుడు, పరిపూర్ణుడైన దేవుడు ఈ లోకానికి వచ్చాడు. అంటే పరిశుద్ధతలో పరిపూర్ణుడు, సత్యములో పరిపూర్ణుడు, ప్రేమలో పరిపూర్ణుడైన ఆయన ఈ లోకానికి వచ్చి తన్ను తానే తగ్గించుకొని మానవత్వ పరిపూర్ణతలోనికి వచ్చాడు. ఆయన ఏ పరిపూర్ణతలోనికండి? మానవత్వ పరిపూర్ణతలోనికి వచ్చాడండి. ఇంకా చెప్పవలసిన విషయాలు చాలా ఉన్నాయి, కానీ సమయభావాన్ని బట్టి నేను ముగిస్తున్నాను. ప్రాణం పెట్టిన వాడు ఆయన. ఆ దేవుడు నేను కోరుకుంటావా? ఆ దేవునికి నీ హృదయంలో స్థానం ఇస్తావా? ఇదిగో లేఖనం సెలవిస్తుంది కదా, యేసు ప్రభువని తన హృదయమునందు విశ్వాసం ఉంచి నోటితో ఎవరైతే ఒప్పుకుంటారో వారు రక్షణ పొందుతారు అని లేఖనం సెలవిస్తుంది. Praise the Lord, హల్లెలూయా. యేసు ప్రభు నా పాపముల నిమిత్తమై మరణించాడు. యేసు ప్రభు నా పాప శిక్షను భరించాడు. యేసు ప్రభు నా కొరకే మరణించాడని ఎవరైతే విశ్వాసం